ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న కేంద్ర ప్రభుత్వంపై చాలా గట్టిగానే గరమైంది. ఇక ఈ మధ్యకాలంలో మన రేవంత్ అన్న కేంద్ర ప్రభుత్వంతో ఏడా గింత సందు దొరికినా కానీ గట్టిగానే అరుచుకుంటుండు కేంద్ర ప్రభుత్వాన్ని. ఇక ముఖ్యంగా మోదీ మరి వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు అసలు ఆయన మరి ఎంత ఈ పదేళ్ల కాలంలో ఈ తెలంగాణకు మరి ఎంత ఇచ్చాడు, ఆయన ఎంత ఇచ్చిండు, మరి ఈ తెలంగాణది ఎంత తీసుకుండు. ఇగో గిట్లా నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గట్టిగానే అరుచుకుండు. ఈ పదేళ్ల కాలంలో మీరు ఎంత ఇచ్చారో చెప్పాలి చెప్పాలని సందు దొరికినప్పుడల్లా గట్టిగానే మాట్లాడుతుండు. ఇక నిన్న కూడా ఇదే మాట మాట్లాడిండు. ఆయన ఏమంటుండంటే, ఇవాళ పన్నుల రూపంలో కేంద్రానికి చెల్లించినటువంటి మరి పద్దంతా కూడా ఒక్కసారి లెక్క తెలుసుకుందాం. కిషన్ రెడ్డి గారు.